హలో ఫ్రెండ్స్, ఈ ఏడాది ఆగస్టులో కలకత్తాలో జరిగిన అభయ సంఘటన చాలామంది గుర్తుండే ఉంటుంది. అభయ అంటే చాలామందికి వెంటనే గుర్తు రాకపోవచ్చు. ఆర్జీకర్ హాస్పిటల్ సంఘటన అంటే అందరికీ గుర్తొస్తుంది. ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ హాస్పిటల్లో పనిచేసే ఒక 31 ఏళ్ల జూనియర్ డాక్టర్ని అదే హాస్పిటల్ ప్రాంగణంలో అత్యంత దారుణంగా అత్యాచారం చేసి చంపేసిన సంఘటన దేశవ్యాప్తంగా చాలా పెద్ద సంచలనం సృష్టించింది. దాదాపుగా అందరూ నిర్భయ సంఘటనని గుర్తు చేసుకున్నారు. దేశవ్యాప్తంగా వచ్చిన నిరసనలో భాగంగా మనలో కూడా చాలా మంది నిరసనలు వ్యక్తం చేసిన వాళ్ళు ఉన్నారు, ప్రొటెస్ట్లకు కూడా వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. నేను కూడా వెళ్ళాను. సో ఇప్పుడు దాని గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నాం అంటే, మళ్ళీ ఒకసారి పెద్ద ఎత్తున ఈ కేసుకు సంబంధించి నిరసనలు మొదలయ్యాయి కలకత్తాలో. ఒకసారి విషయంలోకి వెళ్తే, ఈ సంఘటన జరిగినప్పుడు అక్కడ సరైన న్యాయం జరగదన్న అనుమానం కూడా చాలా మంది వ్యక్తం చేశారు. అక్కడ ఉన్నది mamata banerjee ప్రభుత్వం కనుక కేంద్రంలో అధికారంలో ఉన్న వాళ్ళు నిప్పులు చెరిగిన విషయం కూడా మనకు తెలిసిందే. స్వయంగా ప్రధానమంత్రి modi కూడా దీని గురించి మాట్లాడారు. ఈ రాష్ట్రంలో మహిళలకు రక్షణ లేదు, ఇటువంటి పాపం చేసిన ప్రభుత్వాల్ని క్షమించకూడదు అని సరిగ్గా ఈ మాటలే అన్నారు. కావాలంటే చూడండి.
आज देश का कोई भी राज्य हो, अपनी बहनों बेटियों की पीड़ा को, उनके गुस्से को मैं समझ रहा हूं। मैं एक बार फिर देश के हर राजनीतिक दल से कहूंगा, हर राज्य सरकार से कहूंगा कि महिलाओं के खिलाफ अपराध अक्षम्य पाप है। दोषी कोई भी हो, वो बचना नहीं चाहिए।
ప్రధాని కూడా ఈ మాటలు మాట్లాడిన తర్వాత ఈ కేసుని సిబిఐకి అప్పగించారు. సిబిఐ అంటే కేంద్ర దర్యాప్తు సంస్థ అన్న విషయం మనందరికీ తెలిసిందే. సంఘటన జరిగిన వెంటనే రాష్ట్ర ప్రభుత్వమే ఒక అరెస్ట్ చేసింది. ఈ సంఘటనలో ప్రధాన నిందితుడు అనుకుంటున్న సంజయ్ రాయ్ అనే వ్యక్తిని అరెస్ట్ చేశారు. సిబిఐ చేతికి వచ్చిన తర్వాత మరొక రెండు కీలకమైన అరెస్టులు జరిగాయి. అందులో ఒకటి ఆర్జీకర్ హాస్పిటల్కి అప్పుడు ప్రిన్సిపల్గా ఉన్న సందీప్ ఘోష్, అట్లాగే ఆ టైంలో పోలీస్ స్టేషన్లో స్టేషన్ హౌస్ ఆఫీసర్గా ఉన్న అభిజిత్ మండల్, వీళ్ళిద్దరిని కూడా అరెస్ట్ చేశారు. వీళ్ళిద్దరి మీద ప్రధానమైన ఆరోపణ ఏంటంటే, ఈ నేరాన్ని కప్పిపుచ్చడానికి ప్రయత్నం చేశారు. ప్రిన్సిపల్ అయితే స్వయంగా నిందితుడికే మద్దతు ఇచ్చాడనే ఆరోపణలు వచ్చాయి. హౌస్ ఆఫీసర్ వెంటనే ఎఫ్ఐఆర్ ఫైల్ చేయకుండా 14 గంటల పాటు జాప్యం చేశాడు అనేది ఆయన మీద ఆరోపణ. ఈ రెండు ఆరోపణలతో వాళ్ళిద్దరిని కూడా అరెస్ట్ చేశారు. వాళ్ళిద్దరూ మొన్న శుక్రవారం రోజు bail మీద రిలీజ్ అయ్యారు. నేను పర్సనల్గా bail is right, jail is exception అని నమ్ముతాను ఖచ్చితంగా. అది ఇండియన్ జ్యూరిస్ప్రుడెన్స్లో ఉన్న ప్రధానమైన సూత్రం. కోర్స్ ఈ సూత్రం చాలాసార్లు నేరస్తులకు ఉపయోగపడుతుంది, కానీ అమాయకంగా తప్పుడు కేసుల్లో ఇరుక్కున్న వాళ్లకు ఎప్పుడూ ఉపయోగపడదు. ఇక్కడ కూడా అదే జరిగిందా అన్న అనుమానం వస్తుంది. అయితే ఈ కేసులో అతిపెద్ద విషాదం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం వల్ల న్యాయం జరగదు అని భావించి ఈ కేసుని సిబిఐ చేతిలో పెట్టారు. ఈ కేంద్ర దర్యాప్తు సంస్థ తాను చెయ్యవలసిన పని చెయ్యకపోవటం వల్ల మాత్రమే వాళ్లకు bail వచ్చింది. బెయిల్లో ఒక రూల్ ఉంటుంది. మామూలుగా ఏ కేసులోనైనా charge sheet వేయడానికి ఒక కాల పరిమితి ఉంటుంది. కొన్నిటికి 60 రోజులు ఉంటుంది, కొన్నిటికి 90 రోజులు ఉంటుంది. ఇన్ జనరల్ 90 రోజులు ఉంటుంది. ఈ 90 రోజుల్లో మీరు charge sheet వెయ్యకపోతే, అంటే చేయాల్సిన విచారణ జరిపి దానికి అవసరమైన సాక్ష్యాలు సేకరించి దానికి సంబంధించిన charge sheet వెయ్యకపోతే వాళ్లకు ఆటోమేటిక్గా bail వచ్చే అవకాశం ఉంటుంది. అంటే అది పూర్తిగా దర్యాప్తు సంస్థ ఫెయిల్యూర్ అన్నమాట. సరిగ్గా ఈ కారణంతోనే, అంటే CBI charge sheet file చేయకపోవటం వల్ల మాత్రమే వాళ్ళిద్దరికీ ఆటోమేటిక్ bail వచ్చింది. అయితే ఈ ఆటోమేటిక్ bail కూడా చాలాసార్లు మినహాయింపులు ఉంటాయి. చాలాసార్లు కేసులు అయితే పెట్టేస్తారు, తప్పుడు కేసుల విషయంలో చెప్తున్నాను, ఈ కేసులో కాదు. తప్పుడు కేసులు అయితే పెట్టేస్తారు, 90 రోజుల్లో charge sheet వేయరు, ఎందుకంటే అక్కడ విచారణ చేయడానికి ఏముండదు. కానీ 90 రోజులకి ఒక రోజు ముందు వెళ్ళి ఒక పిటిషన్ వేస్తారు, మాకు అడిషనల్ టైం కావాలని. ఇట్లా అడిషనల్ టైం కావాలని పొడిగించుకుంటూ పోతారు. ఎంతకాలం వీలైతే అంతకాలం పొడిగిస్తారు. సిబిఐ ఇక్కడ ఆ పని కూడా చేయలేదు, charge sheet వేయలేదు, charge sheet పొడిగించమనే పిటిషన్ కూడా వేయలేదు. ఆటోమేటిక్ బెయిల్తో వాళ్ళిద్దరూ విడుదలైన వెంటనే కలకత్తాలో మళ్లీ నిరసనలు మొదలయ్యాయి. అక్కడ రెండు సంస్థలు ఉన్నాయి, ఒకటి జూనియర్ డాక్టర్ల సంఘం, ఇంకొకటి సీనియర్ డాక్టర్ల సంఘం. రెండు సంఘాలు కూడా శనివారం నాడు నిరసనలు చేపట్టాయి. ఈ రోజు నుంచి 10 రోజుల పాటు సిట్ ఇన్ ప్రొటెస్ట్, అంటే ధర్నా కూడా చేయాలని నిర్ణయించుకున్నారు. కనీసం నిర్భయ కేసులో వేసినట్టుగా ఈ కేసులో ఫాస్ట్ ట్రాక్ కోర్టును కూడా ఇంతవరకు వేయలేదు. ఫాస్ట్ ట్రాక్ కోర్టు దాకా ఎందుకు, charge sheet కూడా వేయలేదు. దానివల్ల ఇవాళ నిందితులైన వాళ్ళు చాలా ఈజీగా ఆటోమేటిక్ bail తీసుకుని బయటకు వచ్చేశారు. bail ఇచ్చారా కాదా అన్నది ఇక్కడ ఇంపార్టెంట్ కాదు. దేశవ్యాప్తంగా ఇంత సంచలనం సృష్టించిన కేసులో, అందులోనూ ప్రధానమంత్రి లాంటి వాళ్ళు కూడా స్వయంగా జోక్యం చేసుకుని మాట్లాడిన కేసులో, సుప్రీంకోర్టే స్వయంగా ఈ కేసుని సిబిఐకి అప్పగించినప్పటికీ కూడా ఈ కేసులో ఇది జరిగింది అంటే ఇక మిగిలిన కేసుల గురించి ఆలోచించండి ఏం జరుగుతూ ఉంటుందో. అందుకే అంటాను, ఈ దేశంలో ఆడపిల్లల మీద జరిగే అత్యాచారాలను ఆపాలనే కోరిక ఎవరికీ లేదు. అది ఎక్కడ జరిగింది, ఎవరు చేశారో అన్న దాన్ని బట్టి రాజకీయంగా వాడుకోవటానికి చూపించే ఉత్సాహం వాళ్ళకు న్యాయం చేయటంలో ఎంత మాత్రం కనిపించదు, కాదంటారా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.